హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో సైట్ ఫ్రెండ్స్. ఈ సైట్ వచ్చేసరికి నార్త్ ఈస్ట్ సైట్ ఒకటే, ఈస్ట్ సైట్ ఒకటే. అయితే యాక్చువల్గా ఏంటంటే ఫ్రెండ్స్, ఇదంతా ఒకటే సైటు. ఈ సైట్ కొలతలు వచ్చేసరికి 54 ఇంటూ 66, 396 గజాల్లో ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది రెండు సైట్లుగా విభజించుకుంటే 27 ఇంటూ 66, 198 గజాలు వస్తుంది ఒక్కో సైట్కి. ఫేసింగ్ 27, లోతు 66, 198 గజాలు వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఒక సైట్ వస్తుంది, నార్త్ అండ్ ఈస్ట్ ఒకటి వస్తుంది. మంచి రేజింగ్ ఉన్న సైట్లు ఫ్రెండ్స్ ఇవి. ఇవి ఎక్కడ ఉన్నాయంటే రామేశ్వరం మెయిన్ రోడ్డుకి ఆనుకుని అయితే ఈ సైట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. రామేశ్వరం సెంటర్ ఉన్నది కదా, ఆ సెంటర్ పక్కనే ఈ సైట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. సెంటర్ పక్కనే ఈ సైట్లు అయితే ఉన్నాయి. మెయిన్ రోడ్డుకి ఆనుకుని ఉన్నది. మంచి లొకాలిటీ. ఇలాంటి సైట్లు చాలా అరుదుగా దొరుకుతుంటాయి ఫ్రెండ్స్. అలాంటి టైంలోనే మనం కొనుక్కుంటే చాలా మంచిది. ఎందుకంటే భూమి విలువ రోజు రోజుకి పెరుగుతూనే ఉంది కాబట్టి ఇలాంటి సైట్లు దొరకడం చాలా అరుదు ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే ఇవి రెండు సైట్లు కదా, రెండు డాక్యుమెంట్స్. 27 ఇంటూ 66 ఒక డాక్యుమెంటు, 27 ఇంటూ 66 ఒక డాక్యుమెంటు, రెండు documents friends. East north east మొత్తం కలిపి అయితే 396 గజాలు. అలాగే సింగిల్ సింగిల్ డాక్యుమెంట్ అయితే 198 గజాలు. అలాగే రెండు సైట్లు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మరిన్ని వివరాల కోసం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. అలాగే ఇది రామేశ్వరం మెయిన్ రోడ్ ఫ్రెండ్స్. ఈ రోడ్ని డైరెక్ట్గా కాకినాడ మన బాల చెరువుకి వెళ్ళిపోవచ్చు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇదే రోడ్ని డైరెక్ట్గా G Mamidada main road, G Mamidada వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. సూపర్ ఏరియాలో ఈ సైట్ ఉంది, మీరు మర్చిపోకండి. కావాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. కాస్ట్ వివరాలు వచ్చేసరికి ఫ్రెండ్స్, మంచి తక్కువ రేట్లో అయితేనే ఉంది ఫ్రెండ్స్. ఇది ఒక గజం వచ్చేసరికి 23,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు. రేటు కోసం మీరేం ఆలోచించక్కర్లొద్దు, ఇబ్బంది పడి సైట్ ఎందుకులే రేట్ ఎక్కువ అనేసి అనుకోక్కర్లొద్దు. రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. గజం 23,000 చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. తర్వాత డైరెక్ట్ ఓనరే ఈ సైట్ అమ్ముతున్నాడు కాబట్టి ఆయనకే మీరు ఫోన్ చేసి మరిన్ని వివరాలు అడగచ్చు. అడిగి.